ఉదయగిరిలోని ప్రైవేటు వాహనాల యజమానులకు ప్రభుత్వం సరైన పార్కింగ్ ప్రదేశంలో కేటాయించినందువల్ల ప్రైవేట్ వాహనాలను ఉదయగిరిలోని ట్యాంక్ బండ్ మీద రోడ్డుకు ఇరువైపులా పార్కింగ్ చేస్తున్నారు. ఉదయగిరిలోని వాహనదారులకు ట్రాఫిక్ కి తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. దీని ద్వారా ప్రమాదాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. దీనికి తోడు ప్రైవేట్ పార్సిల్స్ వాహనాలను కూడా అక్కడే నిలిపి సరుకులను దించి అక్కడి నుండి తరలించడం వల్ల ఎక్కువ సమయం ట్యాంక్ బండ్ మీద వాహనాలను నిలిపి ఉంచడం వల్ల కూడా ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. దీని మీద ప్రభుత్వ అధికారులు తగు చర్యలు తీసుకుని నిబంధనలు పాటించని వాహనాలపై దృష్టి సారించాలని అధికారులను ప్రజలు కోరుతున్నారు. అలాగే ప్రైవేటు వాహనాలు పార్కింగ్ చేసుకున్నట్టుకు సరైన ప్రదేశాన్ని చూపించవలసిందిగా వాహన యజమానిదారులు కోరుతున్నారు. ఉదయగిరిలోని ప్రైవేటు వాహనాల యజమానులకు ప్రభుత్వం సరైన పార్కింగ్ ప్రదేశంలో కేటాయించినందువల్ల ప్రైవేట్ వాహనాలను ఉదయగిరిలోని ట్యాంక్ బండ్ మీద రోడ్డుకు ఇరువైపులా పార్కింగ్ చేస్తున్నారు. ఉదయగిరిలోని వాహనదారులకు ట్రాఫిక్ కి తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. దీని ద్వారా ప్రమాదాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. దీనికి తోడు ప్రైవేట్ పార్సిల్స్ వాహనాలను కూడా అక్కడే నిలిపి సరుకులను దించి అక్కడి నుండి తరలించడం వల్ల ఎక్కువ సమయం ట్యాంక్ బండ్ మీద వాహనాలను నిలిపి ఉంచడం వల్ల కూడా ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. దీని మీద ప్రభుత్వ అధికారులు తగు చర్యలు తీసుకుని నిబంధనలు పాటించని వాహనాలపై దృష్టి సారించాలని అధికారులను ప్రజలు కోరుతున్నారు. అలాగే ప్రైవేటు వాహనాలు పార్కింగ్ చేసుకున్నట్టుకు సరైన ప్రదేశాన్ని చూపించవలసిందిగా వాహన యజమానిదారులు కోరుతున్నారు.